జై శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri Nighasa ఛానల్కి స్వాగతం. ఒక త్రయంలో అజ్ఞాన కోటి గాడి కమ్యూనిటీ పోస్టులు చూసారా? మూడు వారాల నుంచి వేరే కమ్యూనిటీ పోస్టులు ఏం లేవు. వాడికి పరమ పీడకలైపోయింది. నా మూడు వారాల నుంచి ఏంటా పీడకలో తెలుసా? ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మళ్ళీ ఇంకొకసారి వీడికి ఇంకో మూడు వారాలు పీడకలు అయ్యేటట్టుగా గుర్తు చేద్దాం. చూడండి. డాక్టరేట్లని జనాల్ని మోసం చేస్తావురా. ఒకడా ఆకో ఎన్నాళ్ళ నా పీడకలు గుర్తు చేసుకుని పాపం కృంగి కృషించిపోతావు. అందులోంచి బయటికి రా. కిరణ్ గారు ఇచ్చిన ఈ నాలుగు ప్రశ్నలకి కాస్త సమాధానం అన్నా చెప్పగలవేమో. పన్నెండు వందల ప్రశ్నలకి గీకేసే బదులు జవాబులు ఈ నాలుగు ప్రశ్నల్లో కనీసం ఒక్కటి ఒక్కటి ఒక్కదానికి కనీసం ఆయన అడిగినట్లుగా ప్రయత్నం, అదే ఉత్థానం. ఉత్థానము అంటే ప్రయత్నము అని అర్థం. పునరుత్థానము అంటే అదేమో కానీ ఉత్థానము అంటే ప్రయత్నము అని. కనీసం ప్రయత్నం అన్నా చెయ్యి.